ఎవరు డబ్బులు వస్తే వాళ్ళు బోర్డు తీయండి.
ఓకే. ఈరోజు నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినం. ఈ సందర్భంగా మనందరి తరపున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే 15 రోజులు కూడా వారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్నాయి. దానిలో భాగంగా ఏలూరు జిల్లాలో కూడా ఈరోజు రక్తదాన శిబిరం ప్రారంభించడం జరిగింది. ఈ శిబిరానికి ఏలూరు ఆశ్రమం హాస్పిటల్ సిబ్బంది వచ్చి సహకారం అందిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రపంచ దేశాల్లో ధీటైన దేశంగా, బలమైన దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దుతూ మనందరికీ సుపరిపాలన అందిస్తున్న నరేంద్ర మోదీ గారి పాలనని ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ఉండటం, అలాగే అన్ని వర్గాల వారికి సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందే విధంగా వారు అందిస్తున్న పరిపాలన, ముఖ్యంగా పేద ప్రజలకి 25 కోట్ల మంది గత 10 సంవత్సరాల్లో BPL స్థాయి నుంచి పైకి రావడం జరిగింది. 25 కోట్ల మంది ఎవరైతే BPL కింద ఉన్నారో, బిలో పావర్టీ లైన్ కింద, వారందరూ కూడా ఆ స్థాయిని దాటి పైకి రావడం జరిగింది వీరు అందించిన పరిపాలన ద్వారా. అలాగే ఈ మధ్యకాలంలో తీసుకొచ్చిన GST సంస్కరణలు కూడా మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలకి ఉపయోగకరంగా ఉండే విధంగా, అలాగే ఈ వస్తు సేవల పన్నుని 5%, 18%కి ఈ రెండు స్లాబ్లకి తీసుకురావడం ద్వారా, సరళీకృతం చేయడం ద్వారా అనేక వర్గాల వారికి కూడా ఇది ఉపయోగపడుతోంది. ఈ విధమైన సంస్కరణలు చేస్తూ మనందరిలో సేవాస్ఫూర్తిని నింపుతూ దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్న నరేంద్ర మోదీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. Thank you.